Kaikala వారికి నమస్కారం.
నమస్తే అండి.
కైకాల అన్న పేరు వినగానే ఎవరికైనా సరే తెలుగు ప్రజలందరికీ గుర్తొచ్చేది కైకాల సత్యనారాయణ గారే.
అంతే కదండి. మరి ఆయన మరి దాదాపు ఎయిట్ హండ్రెడ్ ఫిలిమ్స్లో యాక్ట్ చేశారు.
అవును సార్.
ఒక రామారావు తోటే హండ్రెడ్ ఫిలిమ్స్ కాంబినేషన్ చేశారు ఆయన.
బా
ఇద్దరు కలిపి హండ్రెడ్ ఫిలిమ్స్ చేశారు.
మీరు వారి బ్రదర్ అండ్ ప్రొడ్యూసర్ కూడా.
అవునండి. అవునండి, రమా ఫిలిమ్స్ బ్యానర్.
సార్, ఆ జర్నీ తెలుసుకోవడానికి ముందు ఒక్కసారి మీరు ఎంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఏ ఊరు యాక్చువల్గా? కరెక్ట్
నేటివ్ ప్లేస్ గుడివాడ అండి. మా ఫాదర్ది గుడివాడ, మా మదర్ది గు గుడివాడ దగ్గర కౌతరం, బందరు గుడివాడ మధ్యలో కౌతరం అనే విలేజ్ ఉంటుంది. అక్కడ మా మదర్ వాళ్ళ ఊరు అనమాట.
సార్.
మేము ఐదుగురు అండి. మా బ్రదర్ ఎల్డెస్ట్, నేను యంగెస్ట్, మధ్యలో ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు.
ఆహా ఓ ఓకే ఓకే
మా బ్రదర్ ఏంటంటే తను మా తాతగారు ఊళ్ళో కౌతరంలో పెరిగాడు. అంటే మా మదర్ వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో అక్కడ పెరిగాడు. అక్కడ మామూలుగా ఎలిమెంటరీ స్కూల్ నుంచి కాలేజీ ముందు వరకు, ఇంటర్మీడియట్ వరకు అక్కడ గుడ్లవల్లేరులో చదువుకున్నాడు ఆయన.
ఓకే ఓకే
డిగ్రీ అంతా గుడివాడ ఏఎన్ఆర్ కాలేజీలో చేశారు డిగ్రీ. ఆయన ఎడ్యుకేషన్ అది.
ఓకే
సార్ నేను యాక్చువల్గా నా టెన్త్ ఇయర్లో మా ఫాదర్ పోయిన తర్వాత మా బ్రదరు, మా మదర్ని, మా సిస్టర్ని, అంటే అన్మ్యారీడ్ సిస్టర్ ఒకళ్ళు ఉన్నారు, మా ముగ్గురిని మద్రాస్ తీసుకొచ్చారు. ఇక ఆయనతో పాటు ఉంచుకుంటాను.
ఓ
నా ఫిఫ్త్ వరకు గుడివాడలో చదివాను నేను. సిక్స్త్ నుంచి బీఎస్సీ దాకా చెన్నై.
ఓకే. సో తమిళ్ మాట్లాడతారు?
తమిళ ఫార్టీ ఇయర్స్ ఉన్నామండి అక్కడ.
అదే కదా.
ఫార్టీ ఇక్కడికన్నా అక్కడే ఎక్కువ ఉన్నాం యాక్చువల్గా.
ఓకే ఓకే
తమిళ బాగా వచ్చు.
కానీ ఏం వాయిస్ అండి అయింది.
అంటే బిగినింగ్ యాక్చువల్గా కొంచెం ముద్దగా ఉండేదండి వాయిస్, అన్నయ్య వాయిస్. మూవీస్లో వాళ్ళు డైరెక్టర్స్ ఇట్లా జరిగారు, వీళ్ళంతా కొంచెం వాయిస్ ముద్దగా ఉందని చెప్పి ఆయన ఒక సజెషన్ ఇచ్చారు ఆయన అన్నయ్యకి. నువ్వు బీచ్లోకి వెళ్ళిపోయి కొంచెం దూరంగా ఎవరు లేని చోట బాగా గట్టిగా అరిచేసాయి, వాయిస్ ఓపెన్ అవుద్ది అని అన్నయ్య బీచ్లోకి వెళ్ళిపోయి the morning ఏదో టైంలో ఒక కొంచెం ప్రాక్టీస్ చేశారు, వాయిస్ ఓపెన్ అవటానికి.
ప్రాక్టీస్ చేశారు.
లేకపోతే బిగినింగ్లో కొంచెం ముద్దగా ఉండేది.
అవును అవును.
అది ప్రాక్టీస్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేసింది.
అండ్ ఆజానుభావుడు మంచి అందగాడు కూడా.
అంటే మరి బిగినింగ్లో రామారావు లాగా ఉంటావు నువ్వు, సినిమాల్లో ట్రై చేసుకోవచ్చు కదా అంటేనే అలా ఇక్కడ సినిమాల్లో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యి వచ్చారు అది.
వచ్చిన కారణం ఆయన. ఓకే ఓకే. సో ఫస్ట్ ఆయన వచ్చారు.
ఆయన మా బ్రదర్ డిగ్రీ అయిపోయిన తర్వాత మాకు టింబర్ డిపో బిజినెస్ ఉండేదండి మా ఫాదర్కి, గుడివాడలో రామకృష్ణ టింబర్ డిపో అని ఉండేది. రాజమండ్రిలో అట్లా కూడా మాకు బ్రాంచెస్ ఉండేవి. డిగ్రీ అయిన తర్వాత అన్నయ్య ఒక ఒక వన్ ఇయర్ ఎంతో మా బిజినెస్లో, మా ఫాదర్ బిజినెస్లో పార్టిసిపేట్ చేశారు. దాని తర్వాత వీళ్ళందరూ ఇక నువ్వు సినిమాలోకి వెళ్ళొచ్చు కదా, రామారావు లాగా ఉంటావు అదే అని. సరే ఇక కేఎల్ there అని ఆర్ట్ డైరెక్టర్ ఒక ఆయన ఉండేవాడండి.
సార్.
అప్పటికి ఆయన మద్రాస్లో కొంచెం సెటిల్ అయ్యి ఉన్నాడు, అన్నయ్యకి బాగా క్లోజ్ అయ్యి. సో నువ్వు ఆయన ప్రోద్బలంతో మద్రాసు వచ్చేసి వేషాలు ట్రై చేయటం మొదలెట్టారు. చాలా కాలం ట్రై చేశారు. అందరూ బాగున్నావు, రామారావులాగా ఉన్నావు, ఇస్తాం ఇస్తాం అని చెప్పి చాలా కాలం ఇక అవకాశాలు రాలా.
అవకాశాలు ఉమ్.
దాంతో ఇక ఇక్కడ ఇక మనకి ఇక ఒక ఛాన్స్ లేదులే, ఇక వెళ్ళిపోదాం అని. ఎందుకంటే మా ఫాదరు ఎవ్రీ మంత్ డబ్బు పంపిస్తే అక్కడ ఉంటున్నారు.
నడిచేది మీకు.
మరి ఎంతకాలం ఇంట్లోంచి డబ్బు తెప్పించుకోను, ఇంక ఇక్కడ ఎవరో ఇస్తాం ఇస్తాం అంటున్నారు కానీ ఎవరో ఇవ్వటం లేదు.
ఉమ్.
సరే ఇక వెళ్ళిపోదాం అని డిసైడ్ అవుతున్న టైంలో డిఎల్ నారాయణ గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది.
ఓ.
దేవదాస్ తీశారు చూడండి, డిఎల్ నారాయణ అని ఆయన చాలా సినిమాలు తీశారు, చిరంజీవులు, దేవదాసు, ఆయన అప్పట్లో చాలా పెద్ద సినిమాలు తీశారు.
అవునవును. ఉమ్.
ఆయన ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. వెళ్ళి అదే నువ్వు విన్నావు నీ గురించి రామారావులో ఉంటావని, మేము సినిమా చేయబోతున్నాం, మరి ఏ ఏ వేషం వేద్దాం వేస్తావని అడిగారంట.
ఓకే.
మీ ఇష్టం అంటే అసలు ఛాన్స్ ఇవ్వటమే గొప్ప, మీరు ఏ ఏమన్నా వేస్తానంటే హీరో క్యారెక్టర్ నీకు ఇద్దాం అనుకుంటున్నాం అన్నారు. ఒకసారి షాక్ మా బ్రదరు, అదేంటి అసలు వేషం దొరుకుద్దా లేదా అనుకుంటున్న టైంలో పిలిచి he hero వేషం ఇద్దాం అనేసరికి షాకులు.
<laughs> ఆ! అవును. హీరో వేషం అంటే
నిజంగానే ఇంకా ఏమంటే మీరు ఎగతాళి చేయట్లేదు కదా అంటే, లేదు లేదు నిజంగానే నేను హీరో పెట్టి, జమున గారు హీరోయిన్, నిన్ను హీరోగా పెట్టి సిపాయి కూతురు అనే సినిమా అండి ఫస్ట్ మూవీ అది.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
బట్ అది సినిమా ఫెయిల్యూర్ అయింది, సినిమా ఆడలేదు అసలు.
హ్మ్.
సో దాని తర్వాత మళ్ళీ గ్యాప్, మళ్ళీ ఏం చేయాలి, ఎందుకంటే మళ్ళీ హీరోగా ట్రై చేయాలా, ఫస్ట్ సినిమా హీరో కాబట్టి మరి ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత అంత ఈజీ కాదు కదండి మళ్ళీ హీరోగా ఛాన్సులు రావడం. ఏం చేయాలని అనుకుంటున్న టైంలో విఠలాచార్య గారు పిలిచారు ఒకసారి.
ఆ!
అప్పుడు విఠలాచార్య గారు ఫోక్లోర్ పిక్చర్లు తీస్తూ, జానపద సినిమాలు తీస్తూ మంచి ఫామ్లో ఉన్నాడు ఆయన.
హ్మ్. అవునవును. అవును. అవును.
ఆయన కవర్ చేసి ఆయన ఒక అడ్వైజ్ ఇచ్చారు.
మాయలు, మంత్రాలు తీయడానికి నంబర్ వన్ ఆయన అసలు.
అయ్యో అసలు ఏ ఇప్పుడు ఇవాళ గ్రాఫిక్స్ ఇవన్నీ అంటున్నారండి, ఆ రోజుల్లో అసలు ఏమి లేని రోజుల్లో ఆయన మరి ఎన్నో ట్రిక్స్, ట్రిక్లు అనేవాళ్ళం మనం.
అసలు అప్పట్లోనే అలా ఎలా తీశారండి బాబు! అవును. అప్పుడేమున్నాయి? అవును.
బట్ మరి ఆ రోజుల్లో ఒక మాస్ ఆడియన్స్ మరి అవి చూసి ఒక ఆయనకంటూ ఒక ట్రెండ్ ఒక ట్రెండ్ సెట్ చేసి ఆయనకంటూ ఒక వర్గం ఉంది ఆడియన్స్.
ఆ! ట్రెండ్ సెట్ చేసుకు జోనర్ ఉంది. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఆయన పిలిచి అడ్వైజ్ చేశారండి, నువ్వు ఇంకా హీరో ఛాన్సుల కోసమే వెయిట్ చేస్తూ కూర్చో మాకు, ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ హీరోగా ఛాన్స్ రావడం అంత ఈజీ కాదు, నువ్వు విలన్ క్యారెక్టర్స్ వచ్చినా చేయి, ఇంకేదైనా క్యారెక్టర్ వచ్చినా యాక్సెప్ట్ చేయి, ఖాళీగా ఉండ మాకు, ఖాళీగా ఉంటే మళ్ళీ ఏదో గ్యాప్ పెరిగిందంటే ఇంకా కష్టం అవుద్ది, ముందు ఏదోటి ఏ ఆఫర్ వస్తే అది చేసేయని అడ్వైజ్ ఇవ్వడంతో పాటు ఆయన అప్పట్లో కనకదుర్గ పూజ మహిమ అని సినిమా తీస్తున్నాను విఠలాచార్య గారు.
హ్మ్. అంత ఈజీ కాదు. కరెక్ట్. హ్మ్. ఆ! ఆ!
ఆయన దాంట్లో చెప్ అడ్వైజ్ ఇవ్వడం కాకుండా వేషం ఇచ్చారు విలన్ క్యారెక్టర్. దాని తర్వాత వరలక్ష్మి వ్రతం, ఇవన్నీ ఆయన మళ్ళీ దాంట్లో కూడా విలన్ క్యారెక్టర్.
ఓకే. ఓకే.
అట్లా ఒక విలన్గా ఎస్టాబ్లిష్ చిన్న చిన్న వేషాలు చేసి విలన్గా ఎస్టాబ్లిష్ అయ్యారు.
మంచి ఎస్టాబ్లిష్ అయ్యారు.